అందరికీ నమస్కారం. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష్య రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మిథున రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలను మిథున రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. మిథున రాశి వ్యక్తులకు సోమవారం మరియు బుధవారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే 3 మరియు 7 సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున మిథున రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యల ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. మిథున రాశి వ్యక్తులకు పసుపు, నీలం, ఆకుపచ్చ రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన మిథున రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు బుధవారం రోజులలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి బుధుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఇతర మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి బుధవారం ఓం విష్ణవే నమః మంత్రాన్ని 3 నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను శ్రీ మహావిష్ణు దేవాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. బుధవారం రోజులలో శ్రీ మహావిష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన నరాల బలహీనత, జ్ఞాపక శక్తి లేకపోవడం, చదువులో అభివృద్ధి లేకపోవడం, నత్తిగా మాట్లాడడం, వ్యాపారాల్లో నష్టాలు, సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, తెలివితేటలు లేకపోవడం, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, అనుమానం, తరచూ ధన నష్టం వంటి కష్టాలు తొలగిపోతుంది. అలాగే బుధవారం రోజులలో శ్రీ మహావిష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు వ్యాపార విజయాలు, ధనప్రాప్తి, ఉద్యోగ, ఉపాధి రంగాలలో మంచి అవకాశాలు, సంపదల వృద్ధి, తెలివితేటలు, మేధాశక్తి, నాడీ వ్యవస్థ మరియు ఊపిరితిత్తుల వ్యాధుల నుండి ఉపశమనం వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.